Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో అందరికీ కూడా రోజువారీ పనుల్లో ఎంతగానో ఉపయోగపడే అద్భుతమైనటువంటి మంచి మంచి కిచెన్ టిప్స్ అనేవి ఈరోజు వీడియోలో మీ ముందుకు తీసుకువచ్చానండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసినట్లయితే ఖచ్చితంగా మీ టైంతో పాటు మనీని కూడా ఆదా చేసుకుంటారండి. ఈ టిప్స్ తోటి ఎవరి సహాయం లేకుండా మన పనులన్నీ మనమే ఈజీగా సులువుగా చేసుకోవచ్చు. ఈ టిప్స్ అన్నీ మీకు డైలీ లైఫ్లో చాలా యూస్ఫుల్గా కూడా ఉంటాయి. వీడియో కనుక నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ఆన్ చేస్తే నేను చేసేటటువంటి కొత్త కొత్త ఐడియాస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ అనేది నాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది. అంతేకాకుండా వీడియో మరికొంతమందికి సజెస్ట్ అవుతుందండి. ముందుగా ఫస్ట్ టిప్ అండి, మనము నెయిల్ పాలిష్ అనేది వేసుకున్న తర్వాత కొంతకాలానికి ఒక్కొక్క బాటిల్ అనేది పక్కన పెట్టేస్తూ ఉంటాం కదా. అలాంటప్పుడు నెయిల్ పాలిష్ అనేది కొంతకాలానికి గట్టిగా మారిపోతుంది. తర్వాత మళ్ళీ అది మనం వేసుకోవాలనుకుంటే గట్టిగా అయిపోయి మనకి నెయిల్స్ మీద ముద్దలు ముద్దలుగా పడిపోయి అది ఆరకుండా ఉండిపోతుంది కదా, చూడటానికి కూడా మనకి బాగుండదు. కాబట్టి నెయిల్ పాలిష్ అనేవి మళ్ళీ కరిగి మళ్ళీ మనం ఎప్పటిలాగానే ఉపయోగించుకోవడానికి వీలుగా ఉండే టిప్ ఒకటి చెప్తానండి. ముందుగా ఒక బౌల్లోకి ఒక గ్లాస్ వాటర్ తీసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఈ నెయిల్ పాలిష్లు ఉన్నాయి కదా, గట్టిపడిపోయినవన్నీ కూడా ఆ బౌల్లో ఆ వాటర్లో ఇలా పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు ఆ బౌల్ని తీసుకెళ్ళి మనము స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ అనేది సిమ్లో ఉంచి ఆ వాటర్ని ఒక 5 నిమిషాల పాటు వేడి చేయాలండి. అలా వేడి చేస్తే నెయిల్ పాలిష్ అంతా కూడా కరుగుతుంది. దాంట్లో ఒక 10 నిమిషాల పాటు అలాగే ఉంచేసామనుకోండి, నెయిల్ పాలిష్లు కరిగి పూర్తిగా మనకి మళ్ళీ నెయిల్ పాలిష్ అనేది వేసుకోవడానికి అనువుగా తయారవుతుందండి. మళ్ళీ ఎప్పట్లానే పలచగా మారుతుంది. ఈసారి ఎప్పుడైనా సరే నెయిల్ పాలిష్లు కనుక గట్టి పడిపోయినట్లయితే ఇలా సింపుల్గా ట్రై చేయండి. ఈ టిప్ అనేది సూపర్గా వర్క్ అవుతుందండి, ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ అండి, మనము న్యూస్ పేపర్ వేయించుకుంటూ ఉంటాం కదా, ఈ న్యూస్ పేపర్లన్నీ కూడా మనకి చదివేసిన తర్వాత కొంతకాలానికి ఇవన్నీ కూడా వేస్ట్ అని చెప్పి పక్కన పెట్టేస్తూ ఉంటాము. ఈ పక్కన పెట్టేసినటువంటి వేస్ట్ పేపర్లు మళ్ళీ మనము రీయూజ్ చేసుకోవచ్చండి. అది కూడా మనము డస్ట్బిన్ కవర్స్ లాగా వాడుకోవచ్చు. డస్ట్బిన్లో మనం కవర్స్ అనేవి కొంటూ ఉంటాం కదా బయట, అలా కొనకుండా ఇలా డస్ట్బిన్లో మనము పొడి చెత్త వేయటానికి ఇలా కవర్స్ లాగా రెడీ చేసుకోవచ్చు. న్యూస్ పేపర్లో ఫుల్గా ఉండే ఒక పేజీని తీసుకున్నాను. తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా మనకి ఓపెన్ ఉంటుంది కదండి న్యూస్ పేపర్కి, ఆ ఓపెన్ ఇలా మడత పెట్టి అంటించుకోవాలండి. ఇక్కడ నేను గ్లూగన్ ఉపయోగించి మడత పెట్టి అంటించి చూపిస్తున్నాను. ఇలా మీరు మామూలుగా మనకి గమ్ము దొరుకుతుంది కదా, గమ్ముతో కూడా అంటించుకోవచ్చు. ఫాస్ట్గా అంటుకుంటుందని చెప్పి ఇక్కడ నేను గ్లూగన్ వాడుతున్నానండి. ఇట్లా మనకి ఓపెన్స్ ఉంటాయి కదా, కింద కూడా ఓపెన్ ఉంటుంది కదా, దాన్ని కూడా ఇలాగా కొంచెం మడత పెట్టి ఇలా అంటించుకోవాలి. చూడండి, ఇప్పుడు మనకి ఒక పేపర్ బ్యాగ్ అనేది తయారవుతుందండి. ఇప్పుడు ఈ పేపర్ బ్యాగ్ని మనం డస్ట్బిన్లో కనుక వేసుకున్నామనుకోండి, మనకి డస్ట్బిన్లో పొడి చెత్త వేసుకోవడానికి న్యూస్ పేపర్ బ్యాగ్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. మనము పొడి చెత్త తడి చెత్త వేరువేరుగా వేసుకుంటూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఇలా తయారు చేసుకున్నాం అనుకోండి, ఈ బ్యాగ్స్ అనేవి మనం బయట కొనకుండా మళ్ళీ మనము ఈ పేపర్స్ అనేవి రీయూజ్ చేసుకోవచ్చండి. చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేసి చూడండి. న్యూస్ పేపర్లు కూడా వేస్ట్ కాకుండా ఉంటాయి. ఇంకా తర్వాత టిప్ అండి, మనము హ్యాండ్ వాష్ తెచ్చుకున్నప్పుడు ఇలా డబ్బాల్లో తెచ్చుకుంటూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఈ డబ్బాని పైన ప్రెస్ చేసామనుకోండి మనకి ఎక్కువ ఎక్కువగా హ్యాండ్ వాష్ అనేది వచ్చేస్తుంది. ఇక్కడ మనకి చూపిస్తున్న దగ్గర గ్యాప్ అనేది ఎక్కువగా ఉండటం వల్ల మన హ్యాండ్ వాష్ అనేది కొద్దిగా ప్రెస్ చేయగానే ఎక్కువగా వచ్చేస్తుంది కదా. అలాంటప్పుడు ఒక రబ్బర్ బ్యాండ్ని మనకి ఇక్కడ గ్యాప్ ఉంటుంది కదా, ఈ గ్యాప్ దగ్గర ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ రబ్బర్ బ్యాండ్ని ఇక్కడ వేసుకున్నాం అనుకోండి, మనము ఈ డబ్బాని కనుక పైన ప్రెస్ చేస్తే మనకి కొద్దిగానే హ్యాండ్ వాష్ అనేది వస్తుందండి. ముఖ్యంగా చిన్నపిల్లలు ఉన్నటువంటి ఇళ్లలో ఎక్కువగా ఈ హ్యాండ్ వాష్ అనేది ఎక్కువగా వాడేస్తూ ఉంటారు కదా. అలాంటప్పుడు ఇలా రబ్బర్ బ్యాండ్ కనుక వేసి ఉంచినట్లయితే ఎక్కువ పిండినా కూడా మనకి తక్కువగానే హ్యాండ్ వాష్ వస్తుందండి. టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే ఇలాంటి వాటర్ బాటిల్స్ కానీ లేదంటే కూల్ డ్రింక్ బాటిల్స్ కానీ సమ్మర్లో ఎక్కువగా వస్తూ ఉంటాయి కదా. ఈ బాటిల్స్ అన్నీ కూడా మనం ఖాళీ అయిన తర్వాత వేస్ట్ అని పారేస్తాము. అలా పారేయకుండా ఈసారి ఇలా వాడుకుని పారేద్దామండి. ఇలా ఒక కూల్ డ్రింక్ బాటిల్ తీసుకొని దానికి ఇలాగా పైన ఉన్నటువంటి లేబుల్ తీసేసి తర్వాత చాకుని వేడి చేసి ఇలా బాటిల్కి సగభాగానికి ఇలా కట్ చేసుకున్నానండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు పై భాగం ఉంది కదా, పై భాగానికి ఉన్నటువంటి ఇలా మూత తీసేసి తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా కింద భాగంలోకి ఆ పై భాగాన్ని ఇలా పెట్టుకోవాలండి. తర్వాత ఇప్పుడు మనము గిన్నెలు తోమడానికి ఉపయోగించే స్క్రబ్బర్లు ఉంటాయి కదా, ఆ స్క్రబ్బర్లన్నీ కూడా మనము వాడిన తర్వాత అంటే గిన్నెలన్నీ కూడా తోమిన తర్వాత సబ్బు మీద అలాగ వదిలేసామనుకోండి మనకి ఎక్కువగా బ్యాక్టీరియా అనేది ఈ స్క్రబ్బర్లో ఉండిపోతుంది. అంటే స్క్రబ్బర్లు అనేవి డ్రై అవ్వకుండా ఉంటాయి కదా, అలాంటప్పుడు మళ్ళీ బ్యాక్టీరియా అనేది వాటిలోనే ఉండిపోయి మళ్ళీ మనము వాడితే మనకి అనారోగ్య సమస్యలు అనేవి వస్తాయి కదా. అలా కాకుండా ఇలా తయారు చేసుకున్నాం కదండి బాటిల్లో మనం ఈ స్క్రబ్బర్లు కనుక పెట్టామనుకోండి మనకి స్క్రబ్బర్లు అనేవి నీళ్ళు అనేవి కారిపోతాయండి. తర్వాత ఆ కారిపోయిన నీళ్ళు కూడా కింద బాటిల్లోకి పడిపోతాయి. స్క్రబ్బర్లు అనేవి డ్రైగా కూడా ఉంటాయి. మనకి కిచెన్లో ఎలాంటి బ్యాక్టీరియా కూడా వృద్ధి చెందకుండా కూడా ఉంటుంది. టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే మనము ఇలా వెండి వస్తువులు అనేవి ఎక్కువగా దేవుడి దగ్గర వాడుతూ ఉంటాం కదా, దీపారాధన వెలిగించుకోవడానికి ఇంకా దేవుడికి పూజ చేసుకోవడానికి సంబంధించిన వస్తువులన్నీ కూడా వాడుతూ ఉంటాం కదా. మనము ఎంత క్లీన్ చేసినా కూడా ఈ వెండి వస్తువులు అనేవి మళ్ళీ వారానికే మనకి నల్లగా మారిపోతూ ఉంటాయి కదా. అలా నల్లగా మారిపోయినటువంటి వెండి వస్తువులు అనేవి మళ్ళీ మనకి మంచి షైనింగ్ రావడానికి ఇలా సింపుల్గా ట్రై చేసి చూడండి. ఒక ప్లేట్లోకి 2 స్పూన్ల వరకు సబీనా పౌడర్ తీసుకున్నాను. అందులోనే ఒక 2 మూతల వరకు ఇలాగ వంటల్లో వాడే వెనిగర్ ఉంటుంది కదా, వెనిగర్ని కూడా తీసుకోవాలి. తర్వాత ఇదంతా ఒక మిశ్రమంలాగా కలుపుకోవాలండి. తర్వాత ఇప్పుడు వెండి వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటికి ఇలాగా ఆ మిశ్రమాన్ని ఇలా పైపైన చేత్తో మనం అప్లై చేసేయాలి. తర్వాత వాటిని ఇలాగా ఒక 5 నిమిషాల పాటు అలా పక్కన పెట్టేయాలండి. తర్వాత మనము ఇప్పుడు గ్రీన్ స్క్రబ్బర్ ఉంటుంది కదా, ఆ మెత్తటి స్క్రబ్బర్ తీసుకుని మనం ఇలాగా కొద్దిగా మిశ్రమం అంటించుకుని ఈ వెండి వస్తువులు ఇలా పై పై రుద్దినట్లయితే మనకి వాటి మీద ఉండేటటువంటి నలుపుదనము జిడ్డు అంతా పూర్తిగా పోతుందండి. గట్టిగా రుద్దాల్సిన అవసరం కూడా ఏమీ ఉండదండి. ఇలా పై పైన మనం క్లీన్ చేసామనుకోండి పూర్తిగా నలుపు అంతా కూడా పోతుంది. ఎక్కువగా కష్టపడకుండా ఇలా సింపుల్గా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఇలా రుద్ది చూపిస్తున్నాను చూడండి. తర్వాత వీటిని ఇలా నలుపుదనము జిడ్డు అంతా పోయేలాగా ఒక నిమిషం పాటు ఇలా రుద్దిన తర్వాత ఇప్పుడు మామూలుగా మనము ఏ వాటర్తో అయితే కడుగుతామో ఆ వాటర్తో ఇలా కడిగి తీసుకొచ్చానండి. తర్వాత వెండి వస్తువులు ఎప్పుడైనా సరే కడిగిన తర్వాత వాటి మీద మచ్చలు లాంటివి ఉంటాయి కదా, వాటర్ మార్క్స్. ఆ వాటర్ మార్క్స్ అన్నీ కూడా పోవటానికి ఇలాగా ఒక పొడి క్లాత్ తీసుకుని మనం కనుక ఇలా మొత్తం అన్ని తుడిచామనుకోండి, మనకి వెండి వస్తువుల మీద మచ్చలు పడకుండా ఉంటాయి. చూడండి ఎంత షైనింగ్గా ఉన్నాయో. వీడియోలో మీరే క్లియర్గా చూస్తున్నారు కదా ఎంత క్లీన్గా జిడ్డు అది పోయిందో. ఇలా మనము సింపుల్గా కష్టపడకుండా ఈజీగా వెండి వస్తువుల మీద ఉన్నటువంటి జిడ్డు అంతా పోగొట్టుకోవచ్చండి. టిప్ నచ్చితే ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ అండి, మనము ఇలా గ్యాస్ బర్నర్స్ అనేవి ఒక్కొక్కసారి క్లీన్ చేసుకుంటూ ఉంటాం కదా. ముఖ్యంగా గ్యాస్ బర్నర్స్ అనేవి క్లీన్ చేసుకోవడం అనేది చాలా కష్టంగా కూడా ఉంటుంది. ఇలా వీటికి అనేది జిడ్డు అనేది పట్టేసి అవి ఎంతకీ కూడా మనకి వదలకుండా చాలా ఇబ్బందిగా ఉంటుంది కదా. గ్యాస్ బర్నర్స్ క్లీన్ చేసుకోకపోయినట్లయితే మనకి ఒక్కొక్కసారి వాటిలో హోల్స్ అనేవి బ్లాక్ అయిపోయి మనకి మంట అనేది సరిగ్గా రాక గ్యాస్ అనేది ఎక్కువగా పట్టేసి గ్యాస్ వేస్ట్ అవుతుంది కదా. అలా కాకుండా గ్యాస్ బర్నర్స్ అనేవి సింపుల్గా మనం క్లీన్ చేసుకోవచ్చండి. ఒక బౌల్ తీసుకుని అందులో గ్యాస్ బర్నర్స్ వేసి తర్వాత దాని మీద ఇలాగా మనకి వంటల్లో వాడే వంట సోడా ఉంటుంది కదా, అది 2 స్పూన్ల వరకు వేసుకోవాలి. తర్వాత అందులోనే మనకి ఒక నిమ్మకాయని కట్ చేసి ఇలా 2 చెక్కల నిమ్మరసము పిండుకోవాలి. తర్వాత ఇదంతా కొంచెం సేపు అంటే ఒక 10 నిమిషాల పాటు నాననిచ్చామనుకోండి, మనకి గ్యాస్ బర్నర్స్ అనేవి ఆ వాటర్లో నానటం వల్ల ముఖ్యంగా నిమ్మకాయ ఇంకా వంట సోడా అనేది మంచి క్లీనింగ్ ఏజెంట్గా పనిచేస్తాయండి. వాటిల్లో నానటం వల్ల మనకి గ్యాస్ వాటి మీద ఉండేటటువంటి జిడ్డు ఇంకా మురికి అంతా కూడా క్లీన్ అవుతుంది. తర్వాత మనకి ఇలా గ్రీన్ స్క్రబ్బర్ ఉంటుంది కదా, ఆ స్క్రబ్బర్ని తీసుకుని దాని మీద ఒక 2 చుక్కల వరకు విమ్ లిక్విడ్ జెల్ ఉంటుంది కదా, అది వేసుకున్నాను. తర్వాత దాంతో ఇలా బర్నర్లు కనుక క్లీన్ చేసినట్లయితే బర్నర్లు అనేవి చాలా నీట్గా క్లీన్ అయిపోతాయండి. చాలా ఈజీగా కూడా క్లీన్ అయిపోతాయి. ఎక్కువగా రుద్దకుండా ఎంత మొండి మరకలైనా సరే ఈజీగా క్లీన్ అయిపోతాయండి. జిడ్డు అనేది పూర్తిగా పోతుంది. వంట సోడా ఇంకా నిమ్మకాయ వేసాం కదా, ఈ రెండు కూడా మంచి క్లీనింగ్ ఏజెంట్గా పనిచేస్తాయి. మనము మామూలుగా నార్మల్ వాటర్తో క్లీన్ చేసామనుకోండి, మనకి ఎటువంటి మురికి జిడ్డు లేకుండా నలుపుదనం లేకుండా క్లీన్ అయిపోతాయండి. అంతేకాకుండా వాటికి ఉండేటటువంటి హోల్స్లో ఒక పిన్నీస్ కానీ సూది కానీ తీసుకొని ఒకసారి హోల్స్ అన్నీ కూడా క్లీన్ చేసామనుకోండి, మనకి హోల్స్లో ఏదైనా సరే ఫుడ్ పార్టికల్స్ ఉన్నట్లయితే పూర్తిగా అవన్నీ కూడా పోతాయండి. తర్వాత ఈ బర్నర్స్ని ఇలా పొడి క్లాత్తో తుడిచి తర్వాత కొంతసేపు గాలికి ఆరనివ్వాలండి. ఆరిన తర్వాత మనము ఇప్పుడు మళ్ళీ గ్యాస్ స్టవ్కి సెట్ చేసుకోవచ్చు. చూడండి ఇక్కడ ఎంత నీట్గా క్లీన్ అయ్యాయో మీరే చూస్తున్నారు కదా, వీడియోలో క్లియర్గా ఉంది కదా. తర్వాత ఇప్పుడు మనము గ్యాస్ వెలిగించుకున్నామనుకోండి, గ్యాస్ అనేది మనకి అన్ని హోల్స్లో నుంచి వస్తుందండి. దాంతో మనకి గ్యాస్ అనేది వేస్ట్ కాకుండా కూడా ఉంటుంది. ఇలా ఈ బర్నర్స్ని 15 రోజులకు ఒకసారి కనుక మనము క్లీన్ చేసుకున్నామనుకోండి, గ్యాస్ సిలిండర్ అనేది మనకి ఎక్కువ రోజులు రావటమే కాకుండా 15 రోజులకు ఒకసారి క్లీన్ చేసుకుంటే మన పని కూడా చాలా సులువు అవుతుందండి. ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ అండి, ఇలాంటి చిన్న చిన్న కూల్ డ్రింక్ బాటిల్స్ కానీ లేదంటే వాటర్ బాటిల్స్ కానీ మనకి జ్యూస్ బాటిల్స్ కానీ ఇంట్లో ఎక్కువగా ఉంటూనే ఉంటాయి కదా. ఇవన్నీ ఖాళీ అయిపోయిన తర్వాత మనం వేస్ట్ అని పారేస్తాము.
అలా పారేయకుండా ఒక బాటిల్ తీసుకునేలా ట్రై చేసి చూడండి. ఇక్కడ నేను ఒక చిన్న బాటిల్ తీసుకుని దాని మీద ఉండేటటువంటి లేబుల్ అంతా తీసేసానండి. తర్వాత చాకును వేడి చేసి బాటిల్కి ఇలా పై భాగంలో మనము కాయిన్స్ వేసుకోవడానికి వీలుగా ఉండేలాగా చిన్నగా కట్ చేసుకోవాలి. మరీ పెద్దగా కూడా కట్ చేయకూడదండి. ఇలా కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ బాటిల్ని మనము చిన్న కిడ్డీ బ్యాంక్ లాగా ఉపయోగించుకోవచ్చండి. ఇక్కడ మనం పై భాగంలో కట్ చేసుకున్నాం కదా, దాని నుంచి మనము ఇలాగా వీడియోలో చూపిస్తున్నట్లుగా హోల్లో నుంచి ఇలాగ మనము కాయిన్స్ అనేవి ఇలా బాటిల్లో వేసుకోవచ్చండి. తర్వాత మనకి నోట్స్ కూడా ఇలా కొద్దిగా మడత పెట్టి కూడా మనము ఈ బాటిల్లో ఇలా వేసుకోవచ్చు. మనము ఎక్కువగా పిల్లలను డబ్బులు దాచుకోమని, పొదుపు చేసుకోమని చెప్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు మనము ఇలా పిల్లలకు పాకెట్ మనీగా ఇచ్చినటువంటి కాయిన్స్ కానీ లేదంటే ఇలా చిన్న చిన్న నోట్స్ కానీ మనము ఇలా ఈ చిన్న బాటిల్ని ఇచ్చి దాంట్లో కనుక మనం దాచుకోమని చెప్పామనుకోండి, వాళ్ళు ఉత్సాహంగా దీంట్లో పొదుపు చేయడానికి ట్రై చేస్తారండి. ఇలా బాటిల్ అంతా నిండిన తర్వాత బాటిల్ పైభాగాన్ని మనము కట్ చేసి డబ్బులు తీసుకోవచ్చండి. ఈ డబ్బులు పిల్లల అవసరాలకు కూడా ఉపయోగించుకోవచ్చు. ఇలా పెద్ద బాటిల్లో కూడా మనం దాచుకోవచ్చు. మనము ఇలా పిల్లలకు పొదుపు చేయడం కనుక అలవాటు చేసామనుకోండి, వాళ్ళు ఎంతో ఉత్సాహంగా డబ్బులు దాయటానికి కూడా ప్రయత్నిస్తారండి. వాళ్ళు ఎక్కువగా ఖర్చు పెట్టకుండా మనం ఇచ్చిన డబ్బులు దాచుకోవడానికి కూడా చాలా ఉత్సాహం చూపిస్తారు. ఇలా పెద్ద బాటిల్లో దాచినట్లయితే ఎక్కువ మొత్తంలో డబ్బులు మనం దాస్తాం కాబట్టి వాళ్ళ అవసరాలకు కూడా వాడుకోవచ్చండి. మనము బయట కిడ్డీ బ్యాంకులు కొనకుండా ఇలా బాటిల్ కూడా ఇలా ఉపయోగించుకోవచ్చు. టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ అండి, ఇలాంటి మెడికేటెడ్ పౌడర్స్ కానీ లేదంటే టాల్కమ్ పౌడర్స్ మనం ఫేస్కి రాసుకుంటూ ఉంటాం కదా, ఈ పౌడర్స్ అన్నీ కూడా మనం ఒక్కొక్కసారి వాడకుండా పక్కన పెట్టేస్తూ ఉంటాము. అలాంటప్పుడు ఈ పౌడర్స్ ఎక్స్పైర్ అయిపోతూ ఉంటాయి. ఇలా టైం అయిపోయిన పౌడర్స్ అన్నీ కూడా మనము వేస్ట్ అని పారేస్తాం కదా, అలా పారేయకుండా ఈసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇలా బకెట్లో వాటర్ తీసుకోవాలండి. ఒక సగం వరకు వాటర్ తీసుకోవాలి. తర్వాత అందులో ఈ ఎక్స్పైర్ అయిపోయిన పౌడర్స్ని ఇలా కొద్దిగా జల్లుకోవాలండి. ఈ వాటర్లో పౌడర్ అంతా కూడా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనము తడిబట్ట పెట్టే కర్ర ఉంటుంది కదా, ఆ కర్రతోటి ఈ వాటర్లో ముంచి మనం ఇల్లంతా కూడా తడిబట్ట పెట్టుకున్నట్లయితే మనకి ఇల్లంతా కూడా ఒక మంచి సువాసన అనేది వస్తుందండి. అంతేకాకుండా ఇంట్లో ఏదైనా బ్యాక్టీరియా కానీ లేదంటే ఏదైనా మనకి జిడ్డు మరకలు లాంటివి కానీ ఉన్నట్లయితే పూర్తిగా పోతాయండి. అంతేకాకుండా మనకి ఇంట్లోకి దోమలు, చిన్న చిన్న పురుగులు, బొద్దింకలు కూడా ఈ పౌడర్ల వల్ల మనకి రాకుండా కూడా ఉంటాయి. టిప్ నచ్చితే ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ అండి, ఇలా ఒక్క చిన్న గ్లాసు ఉంటే చాలండి, ఎన్ని కేజీల వెల్లుల్లి అయినా ఈజీగా వలిచేసుకోవచ్చండి. ఇక్కడ నేను ఒక చిన్న గ్లాసుని తీసుకున్నాను. దాంట్లో సగం వరకు వాటర్ తీసుకున్న తర్వాత ఇలా వెల్లుల్లిపాయను తీసుకుని వెల్లుల్లి రెబ్బలను ఒలిచి ఆ వాటర్లో వేసుకోవాలి. ఇలా 5 నిమిషాల పాటు వెల్లుల్లి రెబ్బలను వాటర్లో కనుక ఉంచామనుకోండి, మనకి వెల్లుల్లి పొట్టు అనేది చాలా ఈజీగా వస్తుందండి. వెల్లుల్లి రెబ్బలు అనేవి నీటిలో నానటం వల్ల మనకి పొట్టు తీయటం కూడా చాలా సులువవుతుంది. ముఖ్యంగా మనము వెల్లుల్లి అనేది ఎక్కువగా వంటల్లో వాడుతూనే ఉంటాం కదా, అలాంటప్పుడు మనము వెల్లుల్లి పొట్టును ఒలిచినప్పుడు మనకి వేళ్ళు అనేవి నొప్పి పట్టడము, ఇంకా గోళల్లోకి రసం అనేది వెళ్ళి మనకి గోళ లోపల ఉండేటటువంటి స్కిన్ అంతా కూడా చాలా మంటగా కూడా ఉంటుంది కదా.
అంతేకాకుండా చేతి వేళ్ళు అనేవి కూడా మనకి చాలా నొప్పులుగా కూడా ఉంటాయి కదా. అలాంటప్పుడు ఇలా సింపుల్గా మనం కనుక వెల్లుల్లి ఒలిచామనుకోండి, పై పొట్టు అనేది ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, ఇక్కడ వీడియోలో మీరే క్లియర్గా చూస్తున్నారు కదా, వెల్లుల్లి పొట్టు అనేది ఎంత నీట్గా వచ్చేసిందో. పైన మనకి ఇలా కొంచెము గట్టిగా ఉంటుంది కదా వెల్లుల్లి రెబ్బకి, ఆ పైన కొంచెం గట్టిగా ఉండేది మనం ఇలా ప్రెస్ చేసామనుకోండి, తర్వాత మనకి ఈజీగా వెల్లుల్లి పొట్టు అనేది చాలా సింపుల్గా వచ్చేస్తుందండి. ఇలా మనం ఎన్ని కేజీలు వెల్లుల్లి అయినా ఈజీగా ఒలిచేసుకోవచ్చు. ఇలా మనం అల్లం వెల్లుల్లికి ఒక్కొక్కసారి చాలా ఎక్కువ మొత్తంలో ఒలుచుకుంటూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఇలా వెల్లుల్లిని కనుక ఒలిచినట్లయితే మనము ఎన్ని వెల్లుల్లిపాయలైనా ఈజీగా ఒలుచుకోవచ్చండి. తర్వాత ఇలా కొద్దిగా తడిగా ఉన్నాయనుకుంటే మనము వెల్లుల్లిని మనం కొద్దిసేపు గాలి కారనిచ్చామనుకోండి, దాని మీద ఉన్నటువంటి తడంతా కూడా పూర్తిగా పోతుందండి. తర్వాత మనము వంటల్లో కానీ తర్వాత పచ్చళ్ళలో కానీ ఇలాంటి వెల్లుల్లిపాయలన్నీ కూడా వాడుకోవచ్చు. ఇంకొక సింపుల్ టిప్ ఏంటంటే, వెల్లుల్లికి కనుక మనము నూనె పసుపు రాసి కొద్దిసేపు అంటే ఒక గంట పాటు ఎండలో ఉంచామనుకోండి, మనకి వెల్లుల్లి పొట్టు అనేది కూడా చాలా ఈజీగా ఒలుచుకోవచ్చు. ముఖ్యంగా ఊరగాయ పచ్చళ్ళు పట్టినప్పుడు ముఖ్యంగా వెల్లుల్లిని ఎక్కువగా ఒలిచి పచ్చళ్ళలో వేస్తూ ఉంటారు కదా, అలాంటప్పుడు ఇలా సింపుల్గా ఈ రెండు టిప్స్లో ఏ టిప్స్ అయినా కానీ ఫాలో అయ్యి ఈ వెల్లుల్లి పొట్టు అనేది ఈజీగా ఒలుచుకోవచ్చండి. చూడండి, ఇక్కడ వీడియోలో మీరే క్లియర్గా చూస్తున్నారు కదా, వెల్లుల్లి పొట్టు అనేది ఈజీగా ఎంత నీట్గా వచ్చేసిందో. ఇంతేనండి వాళ్ళ వీడియోలోని టిప్స్. ఈ టిప్స్ అన్నీ కూడా మీకు నచ్చాయనుకుంటున్నానండి. మరికొన్ని కొత్త కొత్త ఐడియాలతో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching this video. Thank you.